పుట్టిన బిడ్డకు ఎన్ని రోజులకు Annaprasana చేస్తారు? దాని ప్రాముఖ్యత ఏంటో తెలుసా? ఒక బిడ్డ తన తల్లి గర్భం నుండి బయటకు వచ్చినప్పుడు ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం, దీర్ఘాయువును కాంక్షిస్తూ అనేక ఆచారాలు నిర్వహిస్తారు. అలాగే ఒక బిడ్డకు 6 నెలలు నిండిన తర్వాత హిందూ మతంలో Annaprasana సంస్కారం చేయడం చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. Annaprasana అంటే ఆహారం తినిపించడం అని అర్థం. ఈ ఆచారంలో నవజాత శిశువుకు మొదటిసారిగా ఆహారం తినిపిస్తారు. మత విశ్వాసం ప్రకారం నవజాత శిశువుకు 6 నెలల వయస్సు పూర్తి అయిన తర్వాత ఆహారం తినగలడు. హిందూ మతంలో ఈ ఆచారాలన్నింటినీ నిర్వహించడం అవసరమని భావిస్తారు. Annaprasana సంస్కారం చేయడం వల్ల పిల్లల్లో మేధస్సు వృద్ధి చెంది ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నారు. Annaprasana సంస్కారం గురించి పండితులు ఏం చెబుతున్నారంటే, 16 సంస్కారాల క్రమంలో నవజాత శిశువు జన్మించిన 6 నుండి 8 నెలల తర్వాత Annaprasana సంస్కారం చేయడం ముఖ్యమంటున్నారు. Annaprasana సంస్కారం ఎందుకు చేస్తారు? Annaprasana సంస్కారాన్ని కుటుంబ సభ్యులందరూ కలిసి ఒక చిన్న వేడుకగా జరుపుతారు. ఇందులో పొరుగువారిని, బంధువులను ఆహ్వానించే ఆచారం ఉంది. పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం మంత్రాలను పఠించడంతో పాటు హవన యాగాన్ని కూడా నిర్వహిస్తారు. కొన్ని ప్రదేశాలలో పిల్లలకు మొదట వెండి, బంగారం లేదా అష్టధాతువులతో చేసిన చెంచాతో ఆహారాన్ని తినిపిస్తారు. ఇలా చేయడం ద్వారా చిన్నారులు శారీరకంగా అభివృద్ధి చెందుతారని మత విశ్వాసం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.